అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రాబోయే ఎన్నికలు జగన్ అహంకారానికి తెలుగువారి ఆత్మగౌరవానికి మధ్య పోటీ జరుగుతుందని, ఎన్నికలలో తెలుగువాడి ఆత్మగౌరవం నిలబెట్టాలని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పిలుపునిచ్చారు.
మీ అందరికీ ఒక క్విజ్ చేస్తున్నా. జగన్కి బాగా ఇష్టపడేది ఏంటి? మొదటి ఆప్షన్ డబ్బులు, రెండో ఆప్షన్ ప్యాలెస్లు, మూడో ఆప్షన్ బూతులు. ఏ ఆప్షన్? ఏ ఆప్షన్? మూడో ఆప్షన్. తల్లి, మనం పొద్దున్న లేచిన తర్వాత, పొద్దున్న లేచిన వెంటనే మనం సుప్రభాతం వింటాం, లేదంటే మంచి పాటలు వినాలనుకుంటాం. కానీ జగన్ గారు లేచిన వెంటనే బూతులు వింటారు తల్లి. పడుకునే ముందర కూడా నిద్ర పట్టినా కానీ బూతులు వినాలంట. ఇది నేను చెప్తాం కాదు తల్లి, స్వయంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ రోజు వచ్చి బయటికి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ అన్నని, మీ లోకేష్ని తిట్టపోతే వాళ్ళకి టికెట్లు ఇవ్వరంట వైకాపా పార్టీ. ఎంత అన్యాయమో చూడండి. అందుకే చాలా మంది శాసనసభ్యులు మాకు వద్దురా బాబు, మేము గౌరవంగా బతకాలని ఈ రోజు ఆ పార్టీ నుంచి పారిపోయే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎన్నికల ముందర నవరత్నాలు అన్నాడు, ఇప్పుడు బూత్కి రత్నం తీసుకొచ్చాడు తల్లి, ఒక అవార్డు తీసుకొచ్చాడు తల్లి. ఆ బూత్ రత్నం మొదటి అవార్డు ఎవరికి ఇచ్చాడు తెలుసా? సన్నబియ్య సన్నాసి కొడాలి నానికి. ఇక్కడ చాలా మందికి తెలియదు, యువతి యువకులు కూడా తెలుపుతున్నా. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారి వరకు వీరిద్దరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,70,000 టీచర్ పోస్టులు ఆనాడు భర్తీ చేశారు. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. తప్పనిసరిగా పెండింగ్ పోస్టులని డిఎస్సి ద్వారా భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాము. జగన్ ఈ మధ్యన పదే పదే పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు. జగన్ పేదవాడంట. అవును నిజమే, జగన్ 1,00,000 కోట్ల ఆస్తున్న పేదవాడు. జగన్ 1,00,000 రూపాయలు ఖరీదైన చెప్పులేసుకుని తిరిగే పేదవాడు. నిజమే, జగన్ 1000 రూపాయలు విలువైన వాటర్ బాటిల్ నుంచి నీరు తాగే పేదవాడు. నిజమే, Jagan Bharathi cement Sandur power plant ఉన్న పేదవాడు. నిజమే, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇడపలపాయలో ప్యాలెస్, మంగళగిరిలో ఒక ప్యాలెస్, ఇప్పుడు విశాఖపట్నంలో ప్యాలెస్ ఉన్న పేదవాడు. తల్లి, పేదవాడు ధనవంతుడు మధ్యన యుద్ధంగా తల్లి, రెండే రెండు నెలల్లో జగన్ అహంకారానికి తెలుగువాడి ఆత్మ గౌరవం మధ్యన యుద్ధం జరగబోతుంది.
Visakha Gajuwaka YCP incharge Urukoti Chandu comments. Gajuwaka Sankharavam సభలో లోకేష్ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే నాగిరెడ్డిపై లోకేష్ ఇష్టానుసారంగా మాట్లాడారు.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న నారా లోకేష్ గాజువాక నియోజకవర్గంకి శంఖారావం సభకు వచ్చినప్పుడు కొన్ని అవాకు చవాకులు వాగారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదని, అలాగే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏమీ పట్టించుకోలేదని అన్నట్టు ఇక్కడికి వచ్చి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు. ఆయన ఒక్కటే అడుగుతున్నాను, నారా లోకేష్, నిజంగా మీకు కళ్ళు ఉన్నాయా? నిజంగా మీ ప్రభుత్వం, మీ నాన్నగారు, మీరు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం, ఆ యొక్క తెలుగుదేశం ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లు పెట్టి తప్పుడు వార్త ప్రచారం చేయడమేనని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ దాన్ని అసెంబ్లీలో రెండుసార్లు తీర్మానం చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వయంగా లేఖ రాశారు. ఇవన్నీ మీకు కనిపించలేదా? నువ్వు మీ నాన్న ఏం చేశారు? దానికి వ్యతిరేకంగా ఏం చేశారు మీరు? గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులపై లాఠీ చార్జ్ చేసిన చరిత్ర మీది. మీ టైంలోనే మరి ఎన్నో పారిశ్రామిక ప్రాంతం నిలవని గాజువాక ప్రాంతం జింకు పరిశ్రమ మూతపడింది మరి మీ టైంలోనే. అలాగే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షిప్ యార్డ్ని ఈ యొక్క మూతపడే స్థితి నుండి దాన్ని మళ్ళీ గెయిల్లో విలీనం చేస్తే లాభాల బాట పట్టించారు. అలాగే బిహెచ్పిని బెల్లో విలీనం చేసి దాని ఆ యొక్క కర్మాగారం మనుగడికి ఇవాళ కొనసాగిందంటే ఆ రాజశేఖర రెడ్డి దయ వల్ల. అటువంటిది నువ్వా ఈరోజు వచ్చి గాజువాక నియోజకవర్గం వచ్చి మాట్లాడుతావు? నీ గాజువాక నియోజకవర్గం ప్రజల కోసం కానీ ఇక్కడ ఉన్న సమస్యల కోసం నీకు అసలు ఏం తెలుసు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ ముఖ్యంగా మరి గౌరవ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి హయాంలో ఆయన్ని ఏదో అవినీతి పరుడు అని చెప్పి అది ఇది ముద్రేస్తున్నావు. ఆయన మీద అయినా అవినీతి పరుడు ఒకటైనా నువ్వు నిరూపించగలవా? ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇవాళ 2014 నుంచి 2019 వరకు మొత్తం పాలన అంతా కూడా గాలికి వదిలేసి స్థానిక ఎన్నికలు కూడా ఏమి నిర్వహించకుండా ఈరోజు మీరు ఎమ్మెల్యేలు మంత్రులు పబ్బం గడుపుకోవడానికి ఆ జన్మభూమి కమిటీలో ఏర్పాటు చేసి ప్రజలను దోచుకునే స్థితికి మీరు వచ్చారు. రాష్ట్రాన్ని అంతా కూడా భ్రష్టు పట్టించారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక సచివాలయాలు ఏర్పరిచి, వాలంటీర్లు ఏర్పరిచి ఈరోజు ప్రజలకు నేరుగా ఈ యొక్క సంక్షేమ పాలన అందిస్తూ, ప్రజలకి స్వయంగా గడప వద్దకు సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా నేరుగా వారి అకౌంట్లోకే బటన్ నొక్కి వారి అకౌంట్లో నేరుగా డబ్బులు వేసి ఎంతో పారదర్శకంగా పాలన అందిస్తున్నారు. అటువంటిది మీకు ఆయనకి ఎటువంటి వ్యత్యాసం లేదు. ఆయనకి మీకు నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉంది. ప్రజలందరూ కూడా ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నావా? ప్రజలందరూ కూడా మీ టైంలో మీరు ఎన్ని మోసాలు చేస్తారు, ఎన్ని హామీలు ఇచ్చి ఆ రోజు 2014లో గద్దెనెక్కారని కూడా ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా అందుకే మీకు 2019లో బుద్ధి చెప్పారు. ఇంకా మీరు మళ్ళీ అప్పుడు చెప్పిన ఇది సరిపోక మళ్ళీ ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకొని మళ్ళీ మీరు వస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మళ్ళీ ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు. మొన్న ఇచ్చిన 23 సీట్లు కూడా ఈసారి మీకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తానికి సున్నా చుట్టేసే తెలుగుదేశం చాప చుట్టేయడం ఖాయం అని చెప్పి మేము ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడల్లా పదే పదే ప్రత్యేక హోదా అంశమే, స్టీల్ ప్లాంట్ అంశమే, అలాగే పోలవరం అంశమే పదే పదే వారితో చర్చిస్తున్నారు. తప్పకుండా రేపు 25కి 25 స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని తీరుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నిలుపుదల చేస్తుంది. ఆ యొక్క కార్మికులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ సర్కార్కి బుద్ధి చెబుతాం. విశాఖ స్వచ్ఛంద క్రైస్తవ సమాజం హెచ్చరిక. రాష్ట్రంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని విశాఖ స్వచ్ఛంద క్రైస్తవ సమాజం ప్రతినిధి హానీ జాన్సన్ ఆందోళన వ్యక్తం చేశారు.
Good evening press and electronic media. నా పేరు Anil Paul, Christian Minority Joint Active Committee President. నేను విశాఖపట్నం సిటీలో అనేకమైన ప్రాబ్లమ్స్, క్రిస్టియన్ నాయకుల ప్రాబ్లమ్స్, చర్చెస్ ప్రాబ్లమ్స్ ఎన్నో సంవత్సరాల నుండి మేము టేకప్ చేస్తున్నాం. ఈరోజు మా యొక్క క్రై, మా యొక్క బాధ, మా యొక్క విన్నపము ఎవరు వినట్లేదు, కానీ అట్లీస్ట్ మానవులైన మనందరం కలిసి ఈ యొక్క మీడియా ద్వారా అధికారుల దగ్గరికి మా మెసేజ్ పంపిస్తారని నేను నమ్ముతున్నాం. ఎలక్షన్స్ వచ్చాయి, ఎన్నో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మేము ఇది చేస్తాం అది చేస్తాం అని అంటున్నారే కానీ ఈ నాయకులు స్వార్థపూర్వకంగా పరిస్థితుల్ని మా మనసు నుండి, మా యొక్క ఉద్దేశాల నుండి దూరపరుస్తున్నారు. For example, India is my country, all Indians are my brothers and sisters అన్న స్లోగన్ను వైపౌట్ చేసేసి తారతమ్యాలు సృష్టించి పర్టికులర్గా క్రైస్తవుల్ని సపరేట్ చేసి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారన్న విషయం ఎవరికీ తెలియలేనిది అన్నది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. Why the government is attacking Christians? Christian దృష్టిలోని ఏది ప్రింట్ అయితే అదే. Christian minority, Christian vote bank ఒకవేళ గవర్నమెంట్ దృష్టిలో లెక్క పెడితే ఓన్లీ 2%. ఈరోజు మీడియా వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మా విశాఖపట్నంలో మోర్ దెన్ 5,000 చర్చెస్ ఉన్నాయి. జగదాంబ చర్చిలో 3,000 మంది ఒక చర్చికి, అలాగే 5,000 మందిని 5,000 చర్చిలోని 5,000 3,000 మంది అని అంటలేదు, కనీసం ఒక్కొక్క చర్చిలోని 300 తీసుకుంటే 5,000 ఇంటూ 3 ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ ఓట్ బ్యాంక్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు? మీరు ఈ గవర్నమెంట్ మా క్రైస్తవుల నాయకులని మేము పిలుచుకొని ఆయన మేము గెలిపించి మాకు ఏదో చేస్తానని చెప్పి ఆఖరికి మాకు మిగిల్చింది మా కన్నీరు, మా దుఃఖం అంతే. ఎవరికి తెలియదు ఈ పరిస్థితుల్లో మేము వెళ్తున్నామని, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు మరి ఒకసారి చెప్తున్నాను, క్రైస్తవుల చర్చిల మీద, పాస్టర్స్ మీద దాడులు ఇంకా చేస్తున్నారు, అది కొనసాగుతూనే ఉన్నాయి, కానీ దానికి ఎండలేదు. అయితే ప్రతి దానికి ఒక ఎండ్ వస్తుంది. తెలుగులో ఒక, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, every dog has its day అట. సో ప్రతి దానికి ఒక ఎండ్ వస్తుంది. నేను ఈ రోజు ఎలాగ ఎండ్ చేద్దాం అనుకుంటున్నానంటే, మా విశాఖపట్నం, మా ఆంధ్ర, మా విశాఖపట్నం చుట్టుపక్కల పరిస్థితుల్లో మాకున్న 20 lakh vote బ్యాంక్ని ఈసారి మేము ఏమి యూజ్ చేద్దాం అనుకుంటున్నామంటే, క్రైస్తవులుగా ఇండిపెండెంట్గా మేము నిల్చొని we want to fight against the government. We are not minority. ఏదో పేరుకి స్టాంప్ వేశారు మైనారిటీ అని, but we are not minority, we are the majority. Christian community is a majority. ఏదో మమ్మల్ని స్టాంప్ వేసేసి మమ్మల్ని చులకనగా చీప్గా చూస్తున్నారేమో కానీ ఈసారి ఈ ఓట్ బ్యాంక్లోని ఈ యొక్క ఎలక్షన్స్ మూమెంట్లోని మేము చాలా వైజ్ డెసిషన్స్ ఆల్రెడీ మా పెద్దోళ్ళు, మా క్రిస్టియన్ కమ్యూనిటీ మేము ఆలోచించుకుని ఒక తీర్మానం తీసుకున్నాం. ఓటు ఎవరికి వేయాలన్నది మేము ఇప్పుడు మేము చెప్పవసరం లేదు. ఆ లాస్ట్లోని ఈ మీడియా చూస్తున్న నాయకులు ఏంటి, పొలిటీషియన్స్ ఏంటి, వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ రోజు ఏమవుతుందని. ఇంతవరకు మా జేమ్స్ వికే గారు చెప్పినట్టు 20 సంవత్సరాల నుండి పోరాడినా సరే మాకు ఒక బరియల్ గ్రౌండ్ ఇవ్వలేని పరిస్థితి గవర్నమెంట్. మా సొంత ప్రభుత్వం, మా సొంత ల్యాండ్, ఈ ఏంటిది క్రిస్టియన్ ప్రాపర్టీ హిల్ క్రైస్ట్ బంగ్లాని కూడా ఈ ప్రభుత్వం ఉంటుండగా కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయిందంటే మేము ఏం చెప్పాలి? నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎవరిని మేము గెలిపించాలి? ఏ మాకు న్యాయం చేస్తారా? మాకు తెలీదు. మేము ఒకటే ఒకటి అనుకున్నాం, మాకు ఎవరు న్యాయం చేయట్లేదు, కానీ దేవుడు మా పక్షాన ఉంటే మాకు విరోధి ఎవరు లేరు. ఎంతవరకు మేము మనుషుల మీద ఆధారపడ్డాము, మా వాళ్ళు మా వాళ్ళని గెలిపించాము. ఈసారి మా దేవుడి మీద మేము ఆధారపడతాం, ఆ దేవుడే న్యాయం తీరుస్తాడు. మేమందరం కలిసి క్రిస్టియన్ కమ్యూనిటీగా మేము అందరం ఒకటై రానున్న ఎలక్షన్స్ లో మేము తీసుకున్న నిర్ణయం చాలా డిఫరెంట్. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తే, ఎస్ నేను ఓడిపోకూడదు, లేకపోతే మా ప్రభుత్వం ఓడిపోకూడదు అంటే రండి మా దగ్గరికి, మేము రావాల్సిన పని లేదు. మా మెజారిటీని మేము ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. మేము ఆల్రెడీ మా యొక్క ఎజెండా ఉంది, ఎజెండాని మేము ఫుల్ఫిల్ చేసుకుంటాం. దయచేసి ప్రింట్ మీడియా వాళ్ళు మా మీద మీ మీద కోపం కాదు, మీరు దయచేసి ఈ యొక్క మెసేజ్ అధికారుల దృష్టికి వెళ్ళేటట్టు మీరు చేయాలని నేను కోరుతూ నేను ప్రాధేయపడుతున్నాను. Thank you very much.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రెండు ఫ్రంట్కి వచ్చేసి, ఫ్రంట్కి వచ్చాను, ఫ్రంట్కి వచ్చాను.
దేనికి సిద్ధం? ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఏముంది? విధ్వంసం తప్ప. సంక్షేమం పేరుతో 10 రూపాయలు ఇచ్చి 100 వరకు వెనక్కి తీసుకునే విధంగా ఉన్నాయని ఎమ్మెల్యే గణబాబు అన్నారు.
పథకాలన్నీ కూడా సుమారు 120 పథకాలు రద్దు చేశారు. తెలుగుదేశం పార్టీ పేరు చెప్తే, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆ రోజు దళితులకు ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు కావచ్చు, ఇన్నోవా కార్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, 11 డిఎస్సీలతో 1,50,000 టీచర్ పోస్టులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, పండుగ కానుకలు కావచ్చు, పెళ్లి కానుకలు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, అమరావతి లాంటి వాటిలో 16 లక్షల కోట్ల పెట్టుబడులకి ఆ రోజు 10 లక్షల ఉద్యోగాలు అనేటువంటివి కూడా, ఇవన్నీ కూడా చంద్రబాబు చెప్తే గుర్తుకొస్తూ ఉంటాయి. మహిళల కోసం అయితే 22 పథకాలు తీసుకొచ్చాం. బట్ ఇప్పుడు జగన్ రెడ్డి గారి పేరు చెబితే ఏమి గుర్తొస్తాయంటే బాబాయ్ పైన గొడ్డలు వేటో, కోడికత్తి సీనో, ఈ ప్రభుత్వం తాలూకా టెర్రరిజమో, లేకపోతే క్విడ్ప్రోకో, ల్యాండో, శాండో, ఈ వైను, మైను, మాఫియాలు ఇలాంటివే గుర్తొస్తాయి. లేకపోతే గంజాయి విచ్చలవిడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో. సో ఈ రకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ ఈ స్టేట్కి, వీటితో పాటు ధరలు, అప్పులు విపరీతంగా ఈరోజు రాష్ట్రంలో తనఖాలు, భూములు తనఖాలు ఇవే కదా ఈరోజు ఉంది. ఒకవైపు మోసాలు, ప్రశాంత వాతావరణం, నేను కూడా చెప్పాను ఆ సమావేశంలో, ప్రశాంత విశాఖపట్నం ఈరోజు ఎంత ప్లెజెంట్గా ఉండేటువంటి విశాఖపట్నంలో ఎప్పుడూ చూడని సంఘటనలు, కిడ్నాప్లు, హత్యలు, నేరుగా ఒక మెజిస్ట్రేట్నే ఇంటికెళ్ళి మర్డర్ చేసేటువంటి సంస్కృతి, ఇవన్నీ కూడా ఇక్కడ ఒక సేఫ్ ప్లేస్ అని అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు విశాఖపట్నం అంటే అంత. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో పాలన కావచ్చు, మన ప్రాంతంలో పాలన మ్యాక్సిమం మీరు ప్రజల్ని ఈ 5 ఏళ్లలో ప్రతిపక్షాలను ఫేస్ చేయలేదు అసెంబ్లీలో కానీ ఎక్కడైనా. ప్రశ్నించే వారిని అసలు వారికి ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఉండకూడదనేటువంటి పాలనలో ఉన్నాడు ఆయన. అందుకని ఎవరు ప్రశ్నించినా ఈరోజు ప్రెస్ మీట్లు ఎప్పుడు ఒక్క ప్రెస్ మీట్ అనేది డైరెక్ట్గా ప్రెస్ను కూడా ఫేస్ చేయలే ఈరోజు ముఖ్యమంత్రి. 4.5 ఏళ్ళు ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తున్న అనేక మంది ప్రజాప్రతినిధులు చూశారు అందరూ కూడా. సో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టే ధైర్యం లేదు. ఒకవైపు ప్రజల్లో కూడా వస్తే ఎక్కడా కూడా మనుషులు కనబడకుండా లేదా పరదాలు కట్టుకొని పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సుమారు ఇప్పటికే 77 మందిని మారుస్తున్నారు. ఈరోజు నమ్మకం అనేటువంటి పదం కానీ లేకపోతే సిద్ధం అనేటువంటి పదం కానీ వచ్చినప్పుడు మీరు అంత సిద్ధపడినప్పుడు మీరు ఒకవైపు శాసనసభ్యులను మారుస్తున్నారు, ఒకవైపు ఓట్లు తీసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. సో ఎక్కడ మీకు నమ్మకం ఉంది? అపనమ్మకం మీకు ఉండబట్టే ఈరోజు ప్రాంతాల్లో ఓట్లు తీసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే అభ్యర్థులు మార్చేటువంటి పనిలో కానీ మీరు సిద్ధంగా ఉంటే ఇవన్నీ కార్యక్రమాలు ఏంటి అని చెప్పేది మీ ద్వారా తెలియజేస్తూ, అభివృద్ధి అనేటువంటిది, సంక్షేమం అనేటువంటిది ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. నేను కూడా మొన్న సమావేశంలో చెప్పాను, విశాఖపట్నంలో కూడా హుదూదు హుదూద్ ముందు హుదూద్ తర్వాత అనే విధంగా విశాఖ నగరం అభివృద్ధి చెందింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఏర్పాటుకి రాజధాని అని చెప్పినాక మెట్రో గురించి కానీ అనేక అంశాలు చెప్పారు. ఏదైతే మేజర్ ప్రాజెక్ట్స్ ఈరోజు IT సెక్టార్లో కావచ్చు, ఇతర సెక్టార్ ఇండస్ట్రియల్ సెక్టార్లో కావచ్చు, ఎకనామీ పెంచడానికి విశాఖపట్నానికి ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దానిలో తీసుకున్న నిర్ణయాలు ఏమీ లేవు. ఈరోజు ప్రభుత్వం వచ్చాక మేము.
సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓటమిని చూడలేక పాత్రికేయులపై దాడులు చేయిస్తున్నారని టీడీపీ నేత నాగూర్ అన్నారు. వస్తున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి భారీ ఓటమి దక్కుతుందని అన్నారు.
జరగాలంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఇదయ్యి ఉండాలి అని నువ్వు చెప్పకనే చెప్తా ఉన్నావు. ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తే మంత్రులు ఇస్తావు, పత్రిక ఆఫీసుల మీద దాడులు చేస్తే నువ్వు ఎమ్మెల్యే సీట్లు ఇస్తావు. అంటే నువ్వు మీటింగుల్లో చెప్పేది చొక్కా మడత పెట్టండి అంటే మీరు చొక్కా మడతపెట్టి ప్రజలను కొట్టండి, ప్రతిపక్ష నాయకులను కొట్టండి, ప్రజల గొంతుకుని నిర్దాక్షిణ్యంగా నొక్కేయండి, ప్రజల సమస్యల్ని, ఈ యొక్క ప్రభుత్వ అకృత్యాల్ని, అన్యాయాల్ని ఎండగట్టే పత్రికల పైన కూడా దాడులు చేయండి అని నువ్వు చెప్పకనే చెప్తున్నావు జగన్ రెడ్డి. ఇదా అంబేద్కర్ గారి రాజ్యాంగం అని నేను అడుగుతా ఉన్నాను. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో చట్టసభలకు ఏ రకమైన హక్కులు ఉన్నాయి, అధికారులకు ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయి, అదే రకంగా జ్యుడిషియల్కి, న్యాయ వ్యవస్థకు ఏ రకంగా అధికారాలు ఉన్నాయి, పత్రికలకి ఏ రకంగా అధికారాలు ఉన్నాయని రాజ్యాంగంలో పొందుపరిచాడు మహానుభావుడు. నువ్వు ఆ రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేసి ఈ రోజున ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు, నేను ఇష్టానుసారంగా చేస్తాను, నా రాజ్యాంగాన్ని మా తాత రాసిన రాజ్యాంగంలాగా నువ్వు చేసేటువంటి ప్రయత్నాల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తూ ఉన్నారు. నిన్ను మడతబెట్టి ఇంటికి పంపించే రోజు ఎక్కడ సమయం ఏమి లేదు మిత్రమా. జగన్ రెడ్డి, నిన్నింటికి పంపించేటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు ప్రజలు. ఇవాళ నువ్వు అభ్యర్థులు మార్చే పనిలో ఉంటే ప్రజలు నిన్ను మార్చేటువంటి పనిలో ఉన్నారు. నువ్వు మాట్లాడతావు ప్రతి సభలో, జపం చేస్తూ ఉన్నావు. నాకు ఈనాడు అండగా లేకపోవచ్చు, నాకు TV5 అండగా లేకపోవచ్చు, నాకు ఏబిఎన్ అండగా లేకపోవచ్చు అని నువ్వు మాట్లాడుతున్నావు. ఈ పత్రికలు నీకు కాదు అండగా ఉండాల్సింది.
నీకు అండగా ఉండరు, ప్రజలకు అండగా ఉంటారు. ప్రజా సమస్యల్ని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని నిర్దాక్షిణ్యంగా ప్రజలకు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత అందరికంటే పత్రికల మీద ఎక్కువ ఉంటుంది. పాలకపక్షం ఒక బాధ్యత అయితే ప్రతిపక్ష పార్టీలు ప్రజల గొంతుగ్గా ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి నేపథ్యంలో వాళ్ళ భావాన్ని ఈ ప్రజలకు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి చెప్పాలనేటువంటి బాధ్యత పత్రికల మీద ఉంది అనేటువంటి విషయం తెలియని వాడివి నువ్వు ముఖ్యమంత్రి ఒక్క క్షణమైన నీకు అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ సాహసం ఎవరు చేయలే చరిత్రలో. పెద్ద పెద్ద మహానుభావులు, ఈ దేశంలో ఉన్నటువంటి నాయకులు ఉదయం లెగంగానే మా ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మేమేం తప్పులు చేశాం, ఆ తప్పులు ఏ రకంగా సరిచేసుకోవాలని చూసేదే పత్రికలు. పత్రికలు ఈ సమాజాన్ని మార్చింది. స్వాతంత్ర పోరాటంలో ఈ పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించాయి. ప్రజలను చైతన్యం తీర్చుకునేటటువంటి బాధ్యత, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అది చెప్పే బాధ్యత ఉన్నటువంటి పత్రికల పైన ఈ రకంగా దాడి చేయటం అనేది నీ అకృత్యాలకు, నీ పిచ్చికి పరాకాష్ట. ఎంత దుర్మార్గం అంటే నీ సభలో 14